రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన చేస్తున్న వైసీపీ ప్రభుత్వంపై ఛార్జ్షీట్ దాఖలు చేశామని ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ టీడీపీ అభ్యర్థి బడేటి చంటి తెలిపారు. బడేటి క్యాంప్ కార్యాలయంలో ఛార్జ్షీట్ ప్రతులను ప్రదర్శించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ అరాచక పాలన అంతం, ఎన్డీఏ కూటమి పంతమని అన్నారు. పెత్తందారుల పాలనలో నియంత రాష్ట్రంలో విధ్వంసం సృష్టించారని, ఐదు సంవత్సరాల నుండి రాష్ట్రంలో టెర్రరిజాన్ని పెంచి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని జగన్మోహన్ రెడ్డిపై బడేటి చంటి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ హింసలు పెరిగిపోయాయని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై దాడులు చేసి అక్రమ కేసులు పెట్టి వైసీపీ ప్రభుత్వం హింసించిందని అన్నారు. మహిళలపై దాడులు విపరీతంగా పెరిగిపోయాయని, అరాచక పాలన అంతం కోసం ప్రజలందరూ సిద్ధమయ్యారని చెప్పారు. చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని, జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో డకౌట్ అయిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పెద్దబోయిన శివప్రసాద్, చోడే వెంకటరత్నం, అమరావతి అశోక్, బౌరోతు బాలాజీ, గోడవల్లి వాసు, రెడ్డి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బడేటి బుజ్జన్న, వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఎన్డీఏ ఏదైతే వైసీపీ మీద ఒక ఛార్జ్ షీట్ రిలీజ్ చేసిందో అది మన అందరి ప్రజలందరికీ తెలియాలి. ఏదైతే అరాచక పాలన అంతం, కూటమి పంతం, పెత్తందారు పాలనలో నియంత రాష్ట్రం విధ్వంసం. ఏదైతే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా స్టేట్లో టెర్రరిజం ఎక్కువైపోయి ప్రజాస్వామ్యం నశించి ప్రమాదంలో పడిందో, రేపు రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఈ కూటమిని ఎన్నుకోవాలనే ఉద్దేశంతోనే దీన్ని అందరూ కూడా విడుదల చేయడం జరిగింది. ప్రజలకు తెలియపరచడానికి ఎంత కూడా చేయడం జరిగింది. రాజకీయ హింసలు ఏ విధంగా పెరిగిపోయినాయి అనేది మీరు అందరూ కూడా చూశారు. అరెస్టులు చేస్తూ అక్రమ కేసులు బనాయించడం, ఏదైతే మరి రఘురామకృష్ణరాజు గారు కానించి కింద సామాన్య మానవుడి వరకు ఏ విధంగా చేశారని మీ అందరూ కూడా చూశారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద ఏ విధమైన దాడులు చేసి ఏ విధమైన కేసులు పెట్టారనేది కూడా ప్రతి ఒక్కరు కూడా చూశారు. అటువంటి మళ్ళీ జరగకోకుండా ఉండాలనేది ఐపీసీ కాదు వైసీపీ కోడ్ని ఏ విధంగా అమలు చేశారనేది రాష్ట్రంలో అందరూ కూడా చూడటం జరిగింది. కేంద్ర నిఘా సంస్థల లెక్కల ప్రకారం ఏదైతే మిస్సింగ్ కేసులు మహిళల మీద ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువగా ఉన్నాయని చెప్పారో మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మహిళల మీద ఏదైతే దాడులు కూడా తొంభై ఆరు శాతం పాయింట్ నాలుగు శాతం ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఇది కేంద్రంలో ఉన్న అరవై ఆరు పాయింట్ నాలుగు శాతం కంటే ఎంత ఎక్కువగా ఉందనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఛార్జ్ షీట్లు అన్ని పొందుపరిచారు. తప్పనిసరిగా ఇదందరూ కూడా ప్రజలు తెలుసుకోవాలి. రాష్ట్రంలో అరాచక పాలనను ఏ విధంగా అంతమొందించాలనే దాంట్లో ప్రజలందరూ కూడా ఐకమత్యంతో ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రతి ఒక్కరు సహకరించాల్సిన అవసరం ఉందని అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే పెన్షన్ విషయంలో ఏదైతే మరి మొన్న ఫస్ట్ తారీఖు వచ్చేసరికి మూడు మూడు రోజులు లేట్ చేసి తెలుగుదేశం పార్టీ మీద నెపం చేపి అందాలని పెట్టారో, మరి మళ్ళీ ఒకటో తారీఖు వస్తుంది కాబట్టి దానికి సరిపడా డబ్బులు ఖజానాలో వేసి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇంటికే ఇవ్వాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఏదైతే ఉపాధ్యాయులు ఉన్నారో, ఎవరైతే రెవెన్యూ సిబ్బంది ఉన్నారో అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్ పదమూడో తారీఖు కాబట్టి నాలుగైదు రోజులు దీని మీద ఒక్క రోజులో ఇచ్చేసే పనే అందరినీ కూడా డబ్బు సరి చేసుకుని ఎవరికి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ చేశారో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ తో సిక్స్ కొడితే జగన్మోహన్ రెడ్డి డక్అవుట్ అయిపోయాడు. ఏమీ లేదు, మేనిఫెస్టోలో ఏమీ చేయలేమన్నాడు. మూడు వేలు మూడు వేల ఐదు వందలు చేస్తామన్నాడు. అది కూడా మూడు సంవత్సరాలు పెంచాం, రెండు వందల యాభై రెండు వందల యాభై తొంభై ఐదు శాతం ఏదో అన్ని అమలు చేసామని అంటారు. అసలు మద్యపాన నిషేధం చేస్తానన్నవాడు అసలు మొత్తం ఫస్ట్లోనే చీదేసింది. అలాగే రెండు ఏదైతే అందరికీ అమ్మ ఒడి ఇస్తానన్నాడో ఒక్కరికే ఇచ్చి దాని గురించి ఏమీ చెప్పలేని పరిస్థితి. కరెంటు ఛార్జీలు పెంచనన్నాడు, తొమ్మిది సార్లు పెంచాడు. అందరికీ ఇల్లు అన్నాడు, ఒక్కడికి కూడా ఇల్లు ఇవ్వలా. అన్నీ కూడా తొంభై ఐదు శాతం పనులు చేయకుండా ఐదు శాతమే మేనిఫెస్టోలో చేసి తొంభై ఐదు శాతం అని ఎలా చేసుకుంటున్నాడో ఆ విషయంలో కూడా ఇప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేసిన దాంట్లో కానీ అతను డెకౌట్ అయిపోయిన మాట వాస్తవం. ఎందుకనంటే ఇది ఇక టీం పనిచేయదు అనేది ప్రజలందరూ నిర్ణయించారు. ఈ టీం తప్పుకోవాల్సిందే. కొత్త టీం చంద్రబాబు నాయుడు గారు, జనసేన, బీజేపీ టీం రాబోతుంది అధికారంలో. కానీ ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.